K two news ప్రేక్షకులకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నా. బీసీల గురించి ఈరోజు మాట్లాడాలనుకోదలుచున్నాను. బీసీలకి జరుగుతున్న అన్యాయం ఎంత ఘోరంగా ఉందంటే చాలా ఘోరంగా, చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి రేపు జరగబోయే పద్దెనిమిదవ తారీఖు శనివారం రోజు బంద్కి పూర్తి మద్దతుగా అందరూ కూడా సకల జనులు, ఇలా వాస్తవంగా ఇలా మిర్యాలగూడే కాదు, నల్లగొండ జిల్లే కాదు, యావత్ హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఆల్రెడీ బ్రహ్మాండంగా మద్దతు వచ్చినట్టే. యాభై శాతం వంద శాతం ఆల్రెడీ బంద్ అయినట్టే. ఎందుకంటే ఈరోజు auto union, lorry union, transport union, అదేవిధంగా కిరాణా సామాను, తర్వాత cloth and readymade bus stand, తర్వాత హోటళ్ళు, ఆఖరికి చివరికి పానీపూరీలు కూడా, పానీపూరీలు అన్నీ విద్యార్థి విద్యార్థులు, నిరుద్యోగులు, స్కూళ్ళు, కళాశాలలు అందరూ A to Z shopping mall, పెద్ద షాపింగ్ మాల్ కూడా ఈరోజు గోల్డ్ షాపులు అందరూ కూడా మేము పనిచేస్తామన్న వాస్తవంగా మీకు అన్యాయం జరుగుతుంది వాస్తవమే. ఇలా ఈ రాష్ట్రంలో ఇలా ఎంత పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే చాలా బీసీలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి, చాలా ఘోరంగా ఉందని చెప్పేసి చాలామంది రేపు పద్దెనిమిదో తారీఖున మద్దతు తెలుపుతున్నారు. కాబట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్ లేకపోతే మాత్రం మరో ఉద్యమం తప్పదు. తెలంగాణ రాష్ట్రంలో ఒక అన్ని ఉద్యమాలు అయిపోయినాయి. మలిదశ ఉద్యమం అయిపోయింది, స్వరాష్ట్ర ఉద్యమం అయిపోయింది. ఇప్పుడు మిగిలి ఉన్నది ఒకే ఒక ఉద్యమం, అది బహుజనుల ఉద్యమం, బీసీ ఉద్యమం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. కాబట్టి వాస్తవంగా ఇవాళ ఎమ్మెల్యేలు, బీసీ ఎమ్మెల్యేలు, బీసీ ఎంపీలు అందరూ కూడా పార్టీ అధ్యక్షులు రాజీనామా చేయాలి. రాజీనామా చేసి ఖచ్చితంగా ఉద్యమంలో పాల్గొనాలి. ఇలా వాస్తవంగా బీసీలు కొంతమంది సిగ్గుపడుతుర్రు. ఎందుకు సిగ్గుపడుతున్నారు నాకు అర్థం కావట్లేదు. ఎందుకు బాధపడ ఎందుకు ఇంత సిగ్గుపడాల్సిన అవసరం ఏంది? బీసీల కోసం, మన జాతి కోసం, రాబోయే తరాల కోసం, మన పిల్లల కోసం ఇలా మనం ఉద్యమం చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం? ఇలా మీటింగ్కి రమ్మ రమ్మంటే ఎవరు రావట్లేరు. ఇలా ధర్నాకి రమ్మంటే ఎవరు రావట్లేరు. ఎందుకు రావట్లేరు? ఏ మా కోసం చేసుకుంటున్నావా, మా సొంతంగా చేసుకుంటున్నావా? ఇలా అందరు రావాలి, గజ్జ కట్టుకొని బయటికి వెళ్ళాలి అందరు కూడా. ప్రతి ఇంటికి ఒకరు రావాలి, ఊరికి ఒక బండి రావాలి, ప్రతి ఊరికి ఒక బండి రావాలి. ఎందుకంటే ఇలా జరుగుతున్న అన్యాయం ఆశామాషాలు కాదు. ఇలా ఉద్యోగాలలో అన్యాయం జరుగుతుంది. ఉద్యోగం వచ్చిన వాడు ఇలా ఒక కానిస్టేబుల్ ఉద్యోగం వస్తే చచ్చిపోయిన దాకా, శవమై కట్టగలిగిన దాకా కూడా ఆయన కానిస్టేబుల్ ఎక్కడ ఉంటుంది తప్ప ప్రమోషన్ రావట్లేదు. ఇక అన్ని అన్నిగా జూనియర్ అసిస్టెంట్ వస్తే కూడా చచ్చిందాకా జూనియర్ అసిస్టెంట్ ఉంటుంది తప్ప ఆయన ఎంఆర్ఓ కావట్లేడు. అన్ని విధాలుగా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క విషయంలో ఉద్యోగస్తులు కూడా అన్యాయం జరుగుతుంది. ఉద్యోగస్తులు కూడా రావాలి, బయటికి వెళ్ళాలి.
కాబట్టి విద్యార్థులు, నిరుద్యోగులు అన్నా మేము ఉన్న నియమం బట్టి ఖచ్చితంగా ఇది మాకు అన్యాయం జరుగుతుంది. ఇలా మేము చదివి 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 ముసలం అయిపోతున్నాం, మా జుట్టు తెల్ల మా జుట్టు నల్లగా జుట్టు తెల్లగా అయిపోతుంది, మా ముఖాలు మాడిపోతున్నాయి, ఇలా మాకేం లాభం, మాకు ఉద్యోగాలు రావట్లేవు అని చెప్పేసి అంటారు. E W S E W S E W E W S reservation వచ్చింది. ఏ ఒక్కరైనా అడ్డుకున్నారా? ఏ ఒక్కరైనా, ఏ ఎక్కడైనా, ఏ గ్రామంలో కానీ, ఏ ఊళ్ళో కానీ, ఏ జిల్లాలో కానీ ఏ ఒక్కరైనా అడ్డుకున్నారా? ఎవ్వరు అడ్డుకోలేదు వాస్తవంగా. ఎందుకంటే ఇలా కమ్మలు కానీ, వెలమలు కానీ, రెడ్లు కానీ, వైసెస్ కానీ అందరూ ఇలా మా సోదరులు, మా అన్నలు, మా తమ్ముళ్ళు లెక్క మేము భావించుకుంటాం. మా స్నేహితులు, చిన్నప్పటి నుంచి మా స్నేహితులుగా భావించుకుంటున్నాం తప్ప వేరే ఆలోచన మాకు ఏం లేదు. వాళ్ళు కూడా వాస్తవంగా ఇబ్బందిగా ఈ ఓసీలలో కూడా బీదవాళ్ళు ఉన్నారు వాస్తవంగా. ఆ రోజు అమ్ముకుంటే ఆ రోజు బతుకుతూ ఉన్నారు. ఇలా రోడ్ల పైన బజ్జీలు అమ్ముకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా వాస్తవంగా రెడ్లు వ్యవసాయం చేసుకొని కౌలు కూడా చేసుకుని చాలామంది ఉన్నారు వాస్తవంగా. ఈరోజు వెలమలు చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరు బీదలు ఉన్నారు. వాళ్ళకి ఇస్తే మేము ఆనందపడ్డాం, అదే పోనీ వాళ్ళు మంచిగా ఉండాలని చెప్పి మేము ఆనందపడ్డాం. కానీ ఈరోజు వాస్తవంగా బీసీలకు నలభై రెండు పర్సెంట్, అసలు వాస్తవంగా మాకు కావాల్సిన నలభై రెండు పర్సెంట్ కాదు, మాకు అరవై పర్సెంట్ కావాలి. మాకు వాస్తవంగా అరవై పర్సెంట్ మాకు కావాల్సింది. కానీ ఏదో కామారెడ్డి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం నలభై రెండు పర్సెంట్ ఇస్తున్నది. సరే, గుడ్డిలో మెల్లనయం ఎంతో అంత వస్తుందని చెప్పి మేము ఆనందపడి మురిసిపోయి ఇలా ఓట్లేసి రాష్ట్రం అంతా ఓట్లేసి గెలిపించుకున్నాం. ఇలా వాస్తవంగా బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్యాస్టెస్ కాదు, బీసీలు అంటే బ్రిలియంట్ క్యాస్టెస్, బిగ్గెస్ట్ క్యాస్టెస్, చాలా తెలివి కల్లోళ్ళు, మేధావులు. ఈ దేశానికి ఇలా విశ్వబ్రాహ్మ చెప్పుకుంటూ పోతే అన్ని కులాలుగా ఇలా మేధావులు ఎవరు అంటే బీసీలు వాస్తవంగా అన్ని కులాలుగా. ఇలా కమ్మరి కానీ, కుమ్మరి కానీ, సాల కానీ, చాకలి కానీ, నేత కానీ, గీత కానీ, మున్నూరు కాపు కానీ, అదేవిధంగా చెప్పుకుంటూ పోతే మా పెరిక కానీ, బలిజ కానీ, ఇలా యాదవులు కానీ, అన్ని కులాలుగా. ఏ కులం తక్కువ ఉంది ఈరోజు? అన్ని కులాలు కూడా గొప్ప కులాలే. మీ అమ్మ మీ మీ అమ్మ మీకు గొప్పదైతే మా అమ్మ మాకు గొప్పది, ఎవరమ్మ కూడా తక్కువ కాదు. ఏ కులంలో కూడా ఇలా ఎస్టీలు, ఎస్సీలు వాళ్ళు కూడా మా సోదరులే. ఇలా వాళ్ళతో మంచి ఆనందంగా కలిసిమెలిసి ఉంటున్నాం. వాళ్ళకు కూడా కొట్లాడుతున్నాం, వాళ్ళకు కూడా మేము సహకరిస్తున్నాం. ఇలా మాకిస్తే ఎందుకు ఇంత మేము మండిపడుతున్నారు, ఎంత బాధపడుతున్నారు మాకు అర్థం కావట్లేదు. ఇది చాలా అంటే చాలా పదం. కాబట్టి బీసీలు బీసీలు ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా అందరూ కూడా దీన్ని సహకరించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ముఖ్యంగా రాజ్యాంగంలో రాజ్యాంగంలో బీసీలకి రిజర్వేషన్లు ఇవ్వాలని ఉందా అని కొంతమంది అడుగుతున్నారు. అసలు రాజ్యాంగంలో దాటొద్దు, యాభై పర్సెంట్ దాటొద్దు అంటారు కొంతమంది. కానీ వాస్తవంగా అది తప్పు. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ బడుగు బలహీన వర్గాలు, ఇలా ఎస్టీ ప్రజలు ఇక్కడ వేరే రాష్ట్రాలలో పోతే ఓసీలు, ఇలా బీసీలు వేరే రాష్ట్రాల్లో పోతే ఓసీలు, కొంతమంది కొన్ని రాష్ట్రాల నుంచి ఓసీలు ఇక్కడ బీసీలు, బీసీలు ఇక్కడ ఓసీలు. అంటే రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను బట్టి వాళ్ళ బీసీలుగా, ఎస్సీలుగా, ఎస్టీలుగా సేకరిస్తారు.
రాజ్యాంగంలో కూడా బీద వాళ్ళని కాపాడుకునే హక్కు రాజ్యాంగంలో ఉంటుంది. రిజర్వేషన్ మా హక్కు, అది అది ఎవరు సొంతం కాదని చెప్పేసి తెలియజేసుకుంటూ మహేష్ కుమార్ గౌడ్ గారు, ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా పూర్తి మద్దతు తెలిపారు. bjp కూడా మద్దతు తెలిపింది, కాంగ్రెస్ కూడా ఈరోజు మద్దతు తెలిపింది. అన్ని trs పార్టీలు, కాంగ్రెస్ పార్టీలు, bjp పార్టీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మద్దతు తెలిపారు. మీ మీ పోరాటంలో న్యాయం ఉందంటుర్రు. ఇలా అన్ని కులాలు, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, ఓసీ కానీ అందరూ అంటారు మీ మీ యొక్క పోరాటంలో న్యాయం ఉంది, ధర్మం ఉందని చెప్పేసి అందరు అంటారు. కాబట్టి మనమంతా ఐక్యత కట్టుకో ఐక్యతగా ఉండి రాబోయే రోజులలో బీసీ ఉద్యమం పెద్ద ఎత్తున చేసి మనమెంతో మనకెంత వాట దక్కాలని చెప్పేసి మనతో పాటు ఎస్సీలని, ఎస్టీలని, బీద ఓసీలు కలుపుకొని పోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ K two news వారందరికీ కూడా ప్రేక్షకులు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.